హలో అండి, అందరికీ నమస్కారం. thotakura తినని వాళ్ళు కూడా తినేలా రుచిగా ఆరోగ్యంగాను ఎలా చేయాలో చూసేద్దాం. thotakura కేవలం ఆరోగ్యానికి కాదు, మంచి రుచికి కూడా పేరు అనమాట. నాకు కూరలు ఈ ఆకుకూరలు అంత ఇష్టం లేదు అనేవాళ్ళు ఇవాళ నేను చెప్పే టిప్స్తో అద్రిపోయే రుచితో thotakura చేసేద్దాం రండి. ఖచ్చితంగా అద్రిపోయే రుచితో తింటారు. వీడియోని లాస్ట్ వరకు చూడండి. Let's make healthy food tasty and fun. ముందుగా ఇక్కడ నేను నాలుగు కట్టల వరకు thotakura తీసుకున్నాను. కాస్త మీడియం సైజులోనే ఉన్నాయి, మరీ పెద్దగా ఏమీ లేవు. ఇలా మంచిగా అన్ని ఆకులు కూడా ఒలుచుకోవాలి. కాడలైతే ఇంకా తీసేయాలండి, అవి తొందరగా ఉడకవు, గట్టి గట్టిగా ఉంటుంది. పిల్లలు తినాలనుకుంటే మాత్రం అస్సలు ఇంకా తినలేరనమాట. మనకి ఆకుల వరకు ఇలాగ అన్నీ ఒలుచుకొని తీస్తే మాత్రం మంచిగా పిల్లలు కూడా తినేలా ఉంటుంది. ఇప్పుడు ఎంత ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన మందపాటి కళాయి పెట్టుకొని అందులో రెండు పావుల వరకు ఆయిల్ వేసి జీలకర్ర, కొంచెం కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారానికి తగినన్ని తీసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు వేసి వేయించుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లి, జీలకర్ర కంపల్సరీ ఉండాలి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా ఇప్పుడు నేను వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కంపల్సరీ ఉండాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఆ తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న thotakura అంతా కూడా వేసేసుకోవాలి. తోటకూరని మీరు చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్న thotakura చాలా లేతగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఏం కట్ చేయలేదు, చిన్న చిన్నగానే ఉన్నాయన్నమాట ఆకులు కూడా. ఇంకా నేను అలాగే వేసేసి మంచిగా కలిపా అనమాట. అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కూరకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆకుకూరల్లో ఎప్పుడైనా ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకు అంటే తొందరగా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఉప్పు వేసి అంతా కలిపిన తర్వాత ఖచ్చితంగా ఐదు నిమిషాల పాటు ఇలాగ ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లో. మంచిగా ఉడికిపోయింది చూసారా. ఎంత కూడా అసలు కొన్ని ఆకుకూరలు అయితే గడ్డి గడ్డిగా ఉంటాయి, అలా కాకుండా ఉండాలి అంటే మంచిగా ఉప్పు వేసి ఇలా మందపాటి కడాయిలోనే వండుకొని మంచిగా మూత పెట్టి ఇలా కూరని తయారు చేసుకోవాలి. లైట్గా కారం, ధనియా పొడి, కొత్తిమీర వేసుకొని మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే అంతా కూర అంతా దగ్గర పడిపోతుందన్నమాట. ఐదు నిమిషాలు ఇలాగ మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్దీ, టేస్టీ, మంచిగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా thotakura. సో ఇలాగ మనకైతే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. చాలామంది తోటకూరని ఇష్టపడతారు. ఇష్టపడిన వాళ్ళంటూ అసలు చాలా తక్కువ మంది ఉంటారన్నమా ఉంటారనమాట. మరి వాళ్ళు చూపించిన టిప్స్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. thotakura తినని వాళ్ళు కూడా వాటి నుంచి తప్పకుండా తింటారని నమ్మకం వచ్చిందా? అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరి ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. అలాగే మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు స్టే హెల్దీ.